పుంగనూరు ఏరియా ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రి సూపరింటెండెంట్తో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పుంగనూరు ఏరియా ఆసుపత్రి పనితీరు, వైద్యులు, సిబ్బంది సమయపాలనను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ప్రతిరోజు ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్యను, వారికి అందిస్తున్న వైద్య సదుపాయాలను పర్యవేక్షించామన్నారు. ఆసుపత్రికి సంబంధించి అసంపూర్తిగా ఉన్న భవన నిర్మాణాలను పూర్తి చేయడం జరుగుతుందని, ఆసుపత్రి నిర్వహణకు అవసరమైన నిధులు త్వరలో మంజూరు చేస్తామన్నారు. స్త్రీల సమస్యలు, గర్భిణీ స్త్రీలకు వైద్యం అందించడానికి గైనకాలజిస్టులను కేటాయిస్తామన్నారు. అత్యవసర చికిత్సను అందుబాటులో ఉండేలా వైద్యులను ఆదేశించడం జరిగిందన్నారు. ఆసుపత్రిలో ఉన్న సదుపాయాల మేరకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని, తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇతర ఆసుపత్రికి రిఫర్ చేయాలన్నారు. వైద్య సిబ్బంది హాజరు పూర్తి స్థాయిలో ఉండాలని, మెరుగైన వైద్య చికిత్స అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించామన్నారు. చికిత్సకు అవసరమైన మందుల కొరత కొంతమేర ఉందని తెలిసిందని త్వరలోనే పరిష్కరిస్తామన్నారు.
సో ఈరోజు ఏరియా హాస్పిటల్ పుంగనూరులో విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా హాస్పిటల్ ఎట్లా నడుస్తుంది, డాక్టర్స్ అండ్ స్టాఫ్ ప్రెసెంట్ ఉన్నారా లేరా, గైనీ కేసెస్ సంబంధించి రివ్యూ చేయడం జరిగింది. తర్వాత హాస్పిటల్స్లో కొన్ని సమస్య ఉన్నాయి, ఆ సమస్యస్ కూడా సూపరింటెండెంట్ గారు బ్రీఫ్ చేశారు. అండ్ మందుల సమస్య కానీ కొన్ని రీఏజెంట్స్ కూడా కావాలి. సో అన్ని చర్చ చేశాము, ఇంటర్నల్గా రివ్యూ చేయడం జరిగింది. కొత్తగా బిల్డింగ్లో పని అయింది, బట్ ఇంకా ఓపెనింగ్ అవ్వాలి, కొన్ని ఇంకా ఫినిషింగ్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి, ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఫండ్స్ సమస్య కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా basically one week to ten days మనం రిజాల్వ్ చేస్తాము. అండ్ రెఫరల్స్ తగ్గించేయాలి. సో గైనిక్ డాక్టర్ ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు త్వరగానే డిస్ డిప్యూట్ చేస్తున్నాం ఇక్కడ. ఆ డెప్యుటేషన్ అయిపోయిన తర్వాత twenty four hours gynaec doctor కూడా అవైలబుల్గానే ఉంటారు. తర్వాత సూపరింటెండెంట్ గారికి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాము. సో ప్రతి నెల ఒక రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వీసెస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అండ్ స్టాఫ్ కూడా అందుబాటులో ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి అండ్ మందులు కూడా బేసిక్లీ అందుబాటులో ఉండాలి. సో ఈ నాలుగు ఐదు బేసిక్లీ అంశం మీద ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా యాభై రోజుల్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాం.